హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కాంచనా అండి. అయితే instent upma mix ఎలా చేసుకోవాలి అనేసి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ పావు కేజీ సూజీ రవ్వ అయితే తీసుకున్నానండి, అంటే ఉప్మా రవ్వ. ఇక్కడ ఉప్మా రవ్వ అంతా వేసి వేయించుకుంటూ ఉన్నాను. మనం ఉప్మా రవ్వని అలాగే డైరెక్ట్గా ఆయిల్లోకి వేస్తే సరిగా వేగదు కదండి, అందుకోసమే ఇక్కడ కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత నేను ఉప్మా మిక్స్ అనేది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఉప్మా మిక్స్ని మనం రెడీ చేసి పెట్టుకుంటే మన పిల్లలకు కానీ లేదా ఎవరైనా రిలేషన్స్ వచ్చినప్పుడు కానీ ఈజీగా ఉప్మా అయితే చేసి పెట్టేయచ్చు అనమాట. అప్పటికప్పుడు రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ రవ్వనంతా వేయించుకున్నానండి. దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇక్కడ బౌల్లోకి అయితే తీసుకుంటూ ఉన్నాము కదండి. అయితే ఉప్మా మిక్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ఒక బౌల్ నుండి అయింది మనకి. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకైతే 4 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆవాలు కూడా కొంచెం జాస్తినే వేసుకున్నానండి. ఇక్కడ ఆవాలంతా చిటుపట్లాడిన తర్వాత కాస్త జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఇక్కడ శనగపప్పు కూడా వేసుకుంటూ ఉన్నానండి. ఈ శనగపప్పు చాలా దోరగా అవడం అవసరం లేదు, కొంచెం వేగితే చాలండి. చూసారు కదండి ఎలా వేగుతున్నాయో. ఇంకా ఇవంతా వేగిన తర్వాత అయితే కరివేపాకు వేసుకుందాము. నా దగ్గర అయితే ఫ్రెష్ కరివేపాకు లేకుండా ఉండింది, అందుకోసమే ఇంట్లో ఉన్న కరివేపాకుని అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. ఇంకా ఇందులోకే మనం వేయించి పెట్టుకున్న రవ్వనైతే వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ రవ్వనంతా వేసిన తర్వాత మంటనైతే సిమ్లో పెట్టేసుకోవాలి, ఇంకా లేదంటే మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి. ఇంకా అలా కలుపుతూ కలుపుతూ బాగా మిక్స్ చేసుకొని ఇంకాసేపు వేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ నూనె అనేది రవ్వకంతా బాగా పట్టేసి బాగా వేగాలండి. దోరగా వేగిన తర్వాత మనం చాలా రోజులు నిలువ ఉంచుకున్నా సరే మన రవ్వ అనేది పురుగు పట్టుకోకుండా చాలా బాగుంటుందండి. ఇంకా పురుగు పట్టకుండా ఉండాలి అంటే కాస్త ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త ఉప్పు వేసుకుంటూ ఉన్నాను. ఉప్పు అంతా వేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలండి.
ఇంకా కలిపేసాం కదండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసేసుకోవాలి. ఇంకా చల్లారేంత వరకు అలాగే ఉంచేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఎందుకంటే అందులోనే ఉంచేస్తే మాడిపోతుంది కాబట్టి ఇక్కడ నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చల్లారిన తర్వాత మనము ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటుంది. చూసారు కదండి, ఉప్మా మిక్స్ అనేది ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేసి చాలా బాగా వచ్చింది. ఇంకా ఉప్మా ఎలా చేసుకోవాలి అనేసి అయితే ఇంకొక వీడియోలో చూపిస్తాను. నేను ఇక్కడ ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇలాంటి instent upma mix కానీ మన ఇంట్లో ఉన్నట్టుగా అయితే పిల్లలు అడిగినప్పుడు కానీ, లేదా మధ్యాహ్నం పూట కానీ, లేదా టిఫిన్ కానీ ఎప్పుడు పడితే అప్పుడు మనం ఇన్స్టెంట్గా తయారు చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా అప్పటికప్పుడు కావాలా అన్నప్పుడు ఇలా వేయించుకొని అంత రెడీ చేసుకొని ఉప్మా చేసుకోవాలంటే చాలా టైం అయితే పడుతుంది. అలాగే ఇలా అయితే త్వరగా అయిపోతుందండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి.